సూపర్ ఉంది, సూపర్ సూపర్ టేస్ట్. వీడియో అంతా చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఓకే, ఈరోజు నేను చూపించబోయే కర్రీ పన్నీర్ మసాలా కర్రీ. ఈజీ మెథడ్లో ఎలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చో ఆ ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఈరోజు నైట్ డిన్నర్ మాది పన్నీర్ మసాలా కర్రీ విత్ చపాతీ. ఓకేనా, చూపిస్తాను రండి. పన్నీర్ డీప్ ఫ్రై చేయాలి కదా ఫస్ట్, అందుకని ఆయిల్ వేస్తున్నాను. నాన్ స్టిక్ అయితే బాగుంటుంది, మామూలు అల్యూమినియం అయితే అడుగంటిపోతుంది, అంటే అంటుకుపోతుంది అనమాట. అందుకే నాన్ స్టిక్లో నేను దీనిలో ఫ్రై చేస్తాను. ఏమన్నా ఆయిల్ మిగిలితే కర్రీలో వేసేస్తాను, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కినాక పన్నీర్ పీసెస్ మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ వేసి రోస్ట్ చేయాలన్నమాట. ఆయిల్ వేడైందండి, మనం పన్నీర్ ముక్కలు వేసుకుందాము. చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. స్లోగా ఇవి మనం తిప్పుకోవాలన్నమాట ఆయిల్లో. ఫాస్ట్గా తిప్పేస్తే పీస్ నలిగిపోతుంది. గోల్డెన్, లైట్ గోల్డెన్ కలర్లో రావాలి. ఈ కలర్ ఓకే అండి, ఇంతవరకు చాలు. ఇంకా ఎక్కువైతే గట్టిగా అయిపోతుంది. ఈ లెవెల్లో మనం తీసేయచ్చు అనమాట. ఇవి చల్లారేలోపు మనం దీనిలో కావలసిన మసాలాని రెడీ చేసుకుందాము. మసాలా చెక్క లవంగాయ. నే నేను ఈజీ ప్రాసెస్ అని చెప్పాను కదా, నేను ఈ టైప్లో చేస్తాను. జీడిపప్పు, క్యాషూ నట్స్ ఇవి ఇన్ని చూసారు కదా పీసెస్ ఎన్ని ఉన్నాయో, ఈ కర్రీకి సరిపోను ఇవి అన్నమాట. రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఆనియన్స్ కూడా మీడియంలో కట్ చేశాను. మీడియం సైజు రెండు ఆనియన్స్. నేను అన్ని కలిపి మిక్సీ పట్టేస్తాను. చాలామంది ఒక్కొక్కటి ఆయిల్లో ఫ్రై చేసి అప్పుడు మిక్సీ పట్టి వేస్తారు. నేను అట్లా కాదు, అన్నీ ఒక్కసారి మిక్సీ పడతాను. దీనిలోకి ఒక టమాటా ఇది కట్ చేసి ఇవి కొంచెం ఒక తిప్పు తిప్పిన తర్వాత మిక్సీ ఇవి వేస్తాను.
తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు ఇవి కొంచెం వేస్తాను. అన్నీ కలిపి మిక్సీ పట్టేస్తా. ఇది కొంచెం ఒక తిప్పు తిప్పిన తర్వాత టమాటా వేస్తాను. కొంచెం సగం నలిగింది కదా, ఇప్పుడు టమాటా వేస్తా. ఇది కొంచెం వాటర్ కంటెంట్ కాబట్టి తొందరగా ఈజీగా అయిపోతుంది. అవి వేపిన తర్వాత ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోనే చేసేస్తాను. ఎక్కువ ఆయిలే పోసాను స్టార్టింగ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా ఉంది కాబట్టి నేను మిక్సీ పట్టలేదు, ఇంట్లో ఆల్రెడీ ఉంది. ఆయిల్ కూడా వేడిగానే ఉంది, ఇప్పుడే కదా మనం ఆపేసాం స్టవ్, వేడిగానే ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా ఒక స్పూన్. ఇది ఫ్రై అవ్వాలి, పచ్చివాసన అంతా పోవాలి. పేస్ట్ మొత్తం ఇంగ్రీడియంట్స్ మీకు చూపించాను కదా నేను ఇంగ్రీడియంట్స్, ఆ పేస్ట్ మొత్తం. అంటే కొంతమంది ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు తీసి చల్లారినాక మిక్సీ పడతారు. నేను అట్లా కాదు, నేను ఈ స్టైల్లో చేస్తాను. ఈజీ ప్రాసెస్ అని చెప్పాను కదా స్టార్టింగే, అదనమాట. సో ఇప్పుడు నేను ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేస్తాను సన్న సెకలో. ఈ దీని పచ్చివాసన అంతా పోయే వరకు తిప్పుతా, అంటే మనకు కొంచెం ఈజీగా అయిపోతుంది పని, అందుకని అనమాట. కర్రీ ఏమీ సూపర్ ఉంటుంది, కర్రీ సూపర్ టేస్ట్ అనమాట. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టాను, ఆయిల్లో స్లోగా ఫ్రై అవుతుంది. ఇట్లా స్లోగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి పచ్చి వాసన పోయే వరకు. అంటే స్టా ఫస్ట్ మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై చేసే బదులు ఇలా మొత్తం పేస్ట్ చేసి ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది. టేస్ట్ అయితే అస్సలు అదుర్స్, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్. చపాతీలోకి అయితే అసలు ఇంకేం మాటలుండవు. ఈ ఏదైతే వెట్ వాటర్ అది ఉందో అది మొత్తం ఇవాపరేట్ అయిపోయి కొంచెం ఇంకా దగ్గరకు వచ్చే వరకు మనం ఇట్లాగే ఆయిల్లో ఫ్రై చేయాలి. ఫ్లేమ్ పెద్దగా పెడితే ఏమవుతుందంటే ఇది మరీ ఇట్లా పైకి వచ్చేస్తుంది, సౌండ్ వస్తుంది కదా, అది పెద్దగా వచ్చేస్తుంది. అందుకని ఫ్లేమ్ తక్కువలో పెట్టాం. చాలా వరకు ఎగిరిపోయింది. స్మెల్ చూస్తాను, పచ్చివాసన ఉందా లేదా.
పచ్చివాసన పోయింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పసుపు, కారము, సాల్ట్ తగినంత. ఆయిల్ చూసారా పైకి వస్తుంది, ఫ్లోట్ అవుతుంది, అయిపోయింది. తగినంత కారం, తగినంత పసుపు, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ సరిపడా చూసుకుందాం మళ్ళీ. పసుపు, కారం, తగినంత కారం, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు.
ఇంకా
ఇంకా వేనా?
స్పైసీ.
ఓకే ఓకే, స్పైసీ కావాలంట మా పిల్లలకి ఇంకా. ఓకే, ఇక మొత్తం ఇలా టోటల్గా సిమ్లో పెట్టేశాను స్టవ్. ఇది కూడా కారం ఇవన్నీ వేసాం కదా, ఇంకో కొంచెం ఫ్రై అయిన తర్వాత పన్నీర్ ముక్కలు వేద్దాం. ఇంకా ఎక్కువ గ్రేవీ కోసం పెరుగు కూడా. దీన్ని ఇట్లా చిలికి మొత్తం అంతా స్మాష్ చేసి వేయొచ్చు, ఇట్లా కూడా వేయొచ్చు అంటారు. ఇలా వేస్తే మొత్తం కర్రీలో కలవదు, అక్కడక్కడ ఏమంటారు పీసెస్ లాగా కనిపిస్తుంది అంటారు. ఏమవుతుంది చూపిస్తా చూడండి మీకు నేను. ఇది మొత్తం ఇలా ఉడుకుతూ ఉండి మనం తిప్పుతూ ఉంటే మొత్తం స్మాష్ అయిపోతుంది. చాలా మంది అంటారు ఇట్లా వెయ్యొద్దు, మొత్తం ఇట్లా చిలకొట్టేసి వెయ్యాలంటారు. ఇలా మనం తిప్పుతూ ఉంటే ఎక్కడ లంప్స్ లేకోకుండా మొత్తం అన్నీ కలిసిపోతాయి. చూసారా కలిసిపోయినాయి. ఏదో కొంతమంది సుతారాలు చెప్తూ ఉంటారు కదా, దేనిలో పడేసి ఇలా ఇలా అంటే మొత్తం కలిసిపోతుంది, ఎక్కడ మనకి లంప్స్ కనిపించవు. ఆయిల్లోనే ఫ్రై అవుతూ ఉంటుంది మొత్తం ఈ masala. So paneer masala curry easy process, ఎంత బాగుంటుందంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈలోపు నేను కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టేస్తాను. చూసారా ఆయిల్ పైకి వచ్చేస్తుంది స్లోగా, అయిపోయింది. ఇప్పుడు కొంచెం నేను వేడి నీళ్ళు పోస్తాను. వేడి నీళ్ళు పోసిన తర్వాత ఏవైతే పన్నీరు మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి వేసేస్తాను. వేడి నీళ్ళు వేడి నీళ్ళు పోస్తున్నాను. పన్నీరు ఫ్రై చేసిన పన్నీరు స్లోగా ఇది ఉడికితే కొంచెం ఈ వీటికి పన్నీరుకున్న గట్టితనం పోతుంది. మరీ ఏం గట్టిగా లేవులే, ఆరబెట్టాం కాబట్టి కొంచెం అట్లా ఉన్నాయి. ఓకే, మూత పెట్టేసేద్దాము. ఈలోపు చపాతీ చేసుకుందాము. కూర అయిపో వచ్చింది. ఇంకొక పొయ్యి మీద చపాతీకి రెడీ చేద్దాము. ఆయిల్ చూసారా పైకి తేలుతుంది.
ఇక్కడ కొత్తిమీర కట్ చేసి పెట్టాం కదా, ఇది వేసేస్తున్నా. ఒక పక్కన చపాతి అయిపోయిందండి, రెడీ. కర్రీ రెడీ, చపాతీ కూడా రెడీ. ఆయిల్ ఇలా పైకి రావాలి, చూసారా? ఇది కన్సిస్టెన్సీ ఇట్లా కొంచెం కూల్ అయ్యేసరికి ఇంకా దగ్గర పడుతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, రెడీ అయిపోయింది, తిందాం. ఈ చపాతీ కూడా అయిపోతే పుల్కా అనమాట, చపాతీ కాదు, ఆయిల్ లేకోకుండా వితౌట్ ఆయిల్ పుల్కా అంటాం కదా. రెడీ అయిపోయింది. హాట్ బాక్స్లో వేసుకున్నా, తినేయటమే. ఓకే, తిందాం, నడవండి. కాలుతుందా? బాగా వేడుకుందా?
సూపర్ ఉంది, సూపర్ సూపర్ టేస్ట్.